అందరికీ నమస్కారం అండి. ఈరోజు మాట ఏంటి అంటే, నాకు తెలిసి ఒక కుటుంబం ఉండేదండి. ఆ తల్లి మహా ఇల్లాలు ముసలావిడ. ఆవిడికి కొడుకులు, ఇద్దరు కొడుకులు, ఒక ఇద్దరు కూతుర్లు, నలుగురు సంతానం. నలుగురు అయితే ఆడపిల్లలు ఎక్కడెక్కడో ఉన్నారు. మగపిల్లోడు కూడా ఒక ఆయన ఊర్లో ఉన్నాడు. ఒక ఒక ఆయన మట్టుకు పక్కనే ఉంటాడు. ఈ పక్కన ఉన్న ఆయన ఇంట్లో తల్లి ఉండేది. చిన్న కొడుకు డబ్బులు పట్టుకొచ్చి ఇచ్చేసేవారు. బట్టలని డబ్బులని ఏమన్నా తినటానికని తెచ్చి వాళ్ళు పెట్టేవారు. కోడలు పట్టుకొచ్చి పెట్టేసేదండి. టైం ప్రకారంగా ఆవిడ ఏమి ఇవ్వాలో అవి పట్టుకొచ్చి ఇచ్చేసి వెళ్ళిపోయేది. పెద్ద కోడలు చూడాలి కదండి. ఈ పెద్ద కోడలు ఏం చేసేదంటే అండి, అడుగునేమో చల్లటి అదే పాసిపోయిన అన్నం, పైనేమో వేడన్నం జల్లేసేసి పెట్టేది. రాత్రి అన్నం ఏ రోజు కూడా పెట్టేది. తర్వాత కొడుకు చల్లగా ఉందిరా అనేసి అన్నదనుకోండి, తిట్టకూడని తిట్టు బయటికి నేను నా నోటితోటి నేను అనకూడదు అలాంటి తిట్టు తిట్టేవాడండి. తిట్టి నోరు మూసుకుని తిను అనేవాడండి. చదువుకున్నాడు, ఉద్యోగం చేస్తున్నాడు, తల్లిని అలా మాట్లాడేవాడండి. చాలా బాధ అనిపించేది. సూర్య నమస్కారం చేసుకుంటే రెండు అక్షింతల గింజలు చేతిలో వేసేవారు కాదు. ఆ పక్కింటికి వచ్చి ఇంకొక ఇంటికి వెళ్ళి అడిగి తెచ్చుకుని అక్షింతలు కలుపుకుని సూర్యనారాయణమూర్తికి దండం పెట్టుకునేది ఆవిడ. ఇంకా పూజ పునస్కారం అంటే అదే కదా. ఆదివారం చాలా శ్రద్ధగా చేసేది. అది కూడా కొడుకుల గురించి మొక్కుకుందంట ఆవిడ, బతుకున్నంతకాలం చేస్తానని. పొద్దు కనిపించకపోతే అన్నం తినేది కాదు ఆవిడ. అంత అలా ఉండేదన్నమాట, బాగా సన్నిహితంగాను. అది రిపీట్ అవుతుంది రిపీట్ అవుతుంది అని అంటా ఉంటాను చూసారా నేను, అది కరెక్ట్గా రిపీట్ అయింది. ఈవిడ ఏదైతే చేసిందో ఆ మరీ పాసిపోయిన అన్నాలో అవి పెట్టలేదు, కానీ కొడుకు అసలు తల్లితోటే మాట్లాడేవాడు కాదు. అమ్మా అని నోరుతోటి ఒక్కరోజున పిలుపు పిలవలేదు. ఎందుకంటే తను అమ్మా అని పిలవలేదు ఒక్కరోజున కూడా. అసలు ఆ పిల్లలు కూడా నానమ్మ అని పిలవలేదు. ఎంత ప్రేమగా చూసినా ఎంత చేసినా సరే చేదరింపు ఎదిలింపు అసలు ఎలా అయిపోయిందంటే అలా అయిపోయింది. నేను ఎప్పుడు పెద్దోళ్ళు ఉసురు తగులుతుంది, పెద్దోళ్ళని ఇబ్బంది పెట్టకండి, తల్లిదండ్రులను తిట్టకండి అని ఎందుకు చెప్తాను అంటే, కంపల్సరీ నేను కళ్ళతో చూశానండి అది ప్రత్యక్షంగా. ఎప్పుడు వాళ్ళ మంచోళ్ళు కాదు అనుకుందాం, పోనీ మంచోళ్ళు కాకపోయినా సరే ఒక మాట అనే ముందు భగవంతుడిని తలుసుకోండి, అక్కడికి ఆగిపోండి. ఆ మాట నోటితోటి మీ నోటితో చెడు మాట అనేది తిట్టకండి పెద్దోళ్ళని. ఆ తిట్ట పాపం మూట కట్టుకోవద్దు. ఒకవేళ మంచోళ్ళు కాకపోతే వాళ్ళ పాపాన్ని వాళ్ళు పోతారు, అంతే తప్ప మీకు మీరుగా ఏ తల్లిదండ్రుల్ని కూడా ఏ బిడ్డలో కూడా తిట్టకండి. నోటితోటి మాట ఒక్క మాట వదిలేరు అంటే అది పాపం చుట్టుకుంటుంది. అది మాట వదలకండి. నేను ఇలా కఠోరంగా మాట్లాడుతున్నానని ఎవరు కూడా అన్యదా భావించొద్దు, తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఒక తల్లిగా చెప్తున్నాను. నోటితోటి ఏది కూడా ఒక తిట్టు అనేది ఒక కొడుకు కానీ కూతురు కానీ తల్లిని తిట్టకండి. కోడలంటారా పైనుంచి వచ్చింది, ఆ అమ్మాయి ఎలా ఉంటుందో ఆ పాపానికి ఆవిడని వదిలేద్దాం, అంతే తప్ప తల్లిదండ్రుల్ని మీకు కలిగిన కాడికి కలోగెంజో పెట్టండి.
చూడండి. మీకు ఇష్టం లేకపోతే పెట్టేసి పక్కకు తప్పుకోండి. కానీ ఇష్టం వచ్చినట్టు తిట్లు తిట్టి పెద్ద పెద్ద కేకలేసి మనసు బాధపడేలాగా ప్రవర్తించకండి. పెద్దోళ్ళు ఉసురు ఇంటికి మంచిది కాదు, మన ఒంటికి మంచిది కాదు. అది అర్థం చేసుకుంటారని బిడ్డల్లాంటి మీకు ఒక తల్లిగా నేను చెప్తున్నాను. నా అనుభవంలో, నా కౌన్సిలింగ్ ముప్పై ఐదు సంవత్సరాల కౌన్సిలింగ్ అనుభవంలో నేను చూసిన వాళ్ళు ఎంతోమంది చిన్న చిన్న వాటికే ఇరిటేషన్ అయిపోయి గొడవలు పెంచేసుకుని కుటుంబాలు రోడ్డుకి అయిపోయి కోర్టులకి పోలీస్ స్టేషన్లకి వెళ్ళిపోయే వాళ్ళు ఎక్కువైపోయారు. ఎందుకంటే అది ఒక నోటి మాట వల్ల. ఆ నోరు ఒక్కటి అదుపులో పెట్టుకుంటే అన్నీ జయించినట్టే. చిరునవ్వే ఆభరణం ఆడవాళ్ళకి. మగోళ్ళు అనుకోండి సైలెంట్గా పక్కకు తప్పుకోండి. ఒకవేళ పెద్దోళ్ళదే తప్పు అయితే వాళ్ళ పాపాన్ని వాళ్ళని వదిలేయండి, భగవంతుడు చూసుకుంటాడు. దేవుడు అనేవాడు ఒకడు ఉంటాడు కదా, ఆయన చూసుకుంటాడు. ఏమంటారు?